Welcome to RK properties Vijayawada. ఈరోజు ఒక లో కాస్ట్లో 2 BHK flat అయితే సేల్కి వచ్చిందండి. లొకేషన్ వచ్చేసి prasadampadu. ఇప్పుడు మనం చూస్తున్నంత కూడా పార్కింగ్ ఏరియా అండి. మనకి సేల్కున్న ఫ్లోర్ అయితే ఫస్ట్ ఫ్లోర్ అండి. ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ అండి. టోటల్ SFT వచ్చేసి 1000 వరకు వస్తుందండి. ఈ ఫ్లాట్కి కార్ పార్కింగ్ ఉంది, అలాగే వుడ్ వర్క్ ఉంది, ప్లాన్ ఉంది, లిఫ్ట్ ఉంది. మనకి ఆల్ నేషనల్ బ్యాంక్ కూడా లోన్ వస్తుందండి. వీళ్ళు రీసెంట్గా అయితే పెయింట్స్ వర్క్ కూడా చేయించారండి. టోటల్గా అయితే మనకి 1 రూపీ ఇన్వెస్ట్మెంట్ కూడా ఏమీ లేదండి. ఇది ఓల్డ్ అయితే ఒక 10 ఇయర్స్ అయితే ఓల్డ్ అనమాట. హైవేకి అయితే మాత్రం జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ అండి. నేషనల్ హైవేకి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ అనమాట. చాలా రీజనబుల్గా వస్తుందండి మనకైతే. చూస్తున్నారు కదా, మీకు 1 రూపీ ఇన్వెస్ట్మెంట్ కూడా ఏం లేదండి. రెడీ టు ఆక్యుపై అండి. మనకి లోన్ కూడా 100% లోన్ వస్తుందండి. మనకి నేషనల్ హైవేకి దగ్గరలో మనకి మంచి ప్లాట్ కావాలి అనుకుంటే మాత్రం మీరు ఈ ప్లాట్ అయితే కనుక తప్పకుండా విజిట్ చేయండి, నచ్చుతుంది. ఎందుకనంటే మనకి రెడీ టు ఆక్యుపై అండి. మీకు 1 రూపీ ఇన్వెస్ట్మెంట్ కూడా ఏం లేదు. అలాగే ఇక్కడ వచ్చేసి మనకి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ అనమాట నేషనల్ హైవేకి. ఈ ప్లాట్కి దగ్గరలో కూడా మనకి రవీంద్ర భారతి స్కూల్ ఉందండి. అలాగే 24/7 కూడా మనకి బస్సు, ఆటో సర్వీస్ ఉంది. అలాగే రామవరప్పాడు రింగ్ అయితే మాత్రం జస్ట్ 1 km అండి. నేషనల్ హైవేకి అయితే జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ అనమాట. చాలా రీజనబుల్ కాస్ట్కి వస్తుందండి. ఒకవేళ మీరు రెంట్కి ఇచ్చుకున్నా కూడా 9,000 నుంచి 10,000 మధ్యలో రెంట్ కూడా వస్తే, అంటే చాలామంది రెంట్ల కోసం కూడా ప్రాపర్టీస్ అనేది చూస్తారు కాబట్టి అటువంటి వాళ్ళకైతే చాలా బాగుంటుందండి. ఇక్కడ రెంట్ కూడా మంచి డిమాండ్ అన్నమాట. మనకి ఈ ప్లాట్ ఎల్ షేప్ డైనింగ్ కూడా వచ్చిందండి. చూస్తున్నారు కదండి, వీళ్ళు రీసెంట్గా టోటల్గా అన్ని వర్కులు కూడా చేపించి చాలా శుభ్రంగా నీట్గా ఉంచారండి. వాళ్ళు ఈ ప్లాట్ కాస్ట్ అయితే మాత్రం 32 లక్షలుగా చెప్తున్నారండి. నచ్చితే కనుక ఫైనల్ ప్రైస్ అనేది మీరు మాట్లాడుకోవచ్చండి. చూస్తున్నారు కదా, మనకి రెండు బెడ్రూమ్స్లో కూడా అటాచ్డ్ బాత్రూమ్స్ ఏనండి.
ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్ కాల్ చేస్తే పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you. Thank you for watching. చూస్తున్నారు కదండి, సరౌండింగ్ అంతా కూడా చాలా క్లాస్గా ఉంది. సిమెంట్ రోడ్డు, మనకి ఇక్కడ స్కూల్స్ కానీ, అలాగే షాప్స్ కానీ, అలాగే ట్రావెలింగ్ కానీ అన్నీ కూడా చాలా అందుబాటులో ఉంటాయండి. నేషనల్ హైవేకి వచ్చేసి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ అన్నమాట. మీరు ఇలాంటి ప్రాపర్టీస్ అయితే మిస్ చేసుకోవద్దు. ఎందుకనంటే హైవేకి దగ్గరలో కావాలని చాలా మంది అడుగుతున్నారండి. అటువంటి వాళ్ళకైతే ఉపయోగపడుతుంది. Thank you.